నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య నిపుణులు, గణపతి మహాగౌరి ఉపాసకులు Dintakurthi Muralikrishna గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
సార్, గతంలో మీరు మా కిరణ్ గారితో ఒక వీడియో చేశారు, ఏది పాలిటిక్స్ గురించి మాట్లాడారు.
ఎస్.
అయితే ఈరోజు నాకు డౌట్ ఉంది సార్. యాక్చువల్గా ఏంటంటే మీలాంటి వాళ్ళు అమ్మవారి ఉపాసన కానీ లేకపోతే ఆస్ట్రాలజీ చూసే వాళ్ళు కూడా మా పాస్ట్ చూస్తారు, ప్రజెంట్ మేము ఏం చేస్తున్నామో దాన్ని బట్టి ఫ్యూచర్ ఉంటుంది అంటారు. పాస్ట్ చేసిన కర్మల్ని బట్టి ప్రజెంట్ మేము బాధపడుతున్నామనో లేకపోతే అనుభవిస్తున్నామనో అది ఏ ప్రాబ్లం అయినా కానీ దాని పాస్ట్ వల్లనే ఇంపాక్ట్ ఉంటుంది అని అంటారు.
ఎస్.
సో అవి చెప్తారు, ఓకే బాగానే ఉంది. ఫ్యూచర్ గురించి ఎప్పుడో జరిగే దాని గురించి ఒక పెద్ద ఇంపార్టెంట్ పర్సన్ గురించి మాట్లాడతారు. అలానే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కూడా వాళ్ళ జాతకం ఇలా ఉంది అలా ఉంది అని మాట్లాడతారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పుట్టిన బిడ్డ గురించి అంటే శాస్త్రం ఏం చెప్పబడిందంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరన్నా జాతకం మనం ఒక పబ్లిక్ డొమైన్లో మాట్లాడుతున్నాము అంటే వాళ్ళ యొక్క పర్మిషన్ ఉండాలి. ఓకే, వాళ్ళ యొక్క పర్మిషన్ లేకుండా పబ్లిక్ డొమైన్లో మనం వాళ్ళ గురించి మాట్లాడడానికి లేదు. బట్ కానీ ఇక్కడ కొన్ని రాజకీయ విశ్లేషణలు చేసేటప్పుడు, ఓకే, రెండోది ఒక సెలబ్రిటీస్ గురించి మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని మనం పరిగణలో తీసుకోవచ్చు. తీసుకున్నా కానీ సిద్ధాంతి అనేవాడు ఎప్పుడైనా సరే, జ్యోతిష్కుడు అనేవాడు తన నోట్లో నుంచి మంచి వాక్యాలు మాత్రమే మాట్లాడాలి. అంటే శుభం గురించి మాట్లాడాలి. రాజకీయంలో శుభం ఎట్లా వస్తుంది అంటే ఒక యుద్ధమే కదా రాజకీయం అంటే. ఇవాళ ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు, అవునా కాదా? అది యుద్ధం గురించి మాట్లాడేటప్పుడు ఒకటి ఓడిపోతారు, ఒకటి గెలుస్తారు, అంతవరకే మాట్లాడతాం, దాంట్లో ఏం తప్పులేదు. ఒక చిన్న పిల్లల గురించి మాట్లాడేటప్పుడు అంటే పుట్టిన వాళ్ళకి జాతకం అసలు చూడొచ్చా? శాస్త్రం ఏం చెప్తుంది?
చూడకూడదు అని అనేసి.
12 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా జాతకం చూడకూడదు. ఓకే, వాళ్ళకి బాలారిష్టాలు ఏమైనా ఉన్నాయా? ఓకే, బాలసార రోజు మనం చేసుకోవాల్సిన శాంతులు ఏమైనా ఉన్నాయా? అవి కాకుండా బాలారిష్టాలు ఏమైనా ఉన్నాయా? అంతవరకు మాత్రమే ఓకే చిన్నపిల్లల యొక్క జాతకం చూడాలి. వాళ్ళది 12 సంవత్సరాల వరకు వాళ్ళ యొక్క ప్రిడిక్షన్స్ చూడటం అనేది కరెక్ట్ కాదు. ఓకే, ఇది శాస్త్రంలో చెప్పబడింది. ఓకే, దాన్నే పాటించాలి అందరం. అన్నిటికన్నా ఇంపార్టెంట్గా జాతకం, జ్యోతిష్యం ఇవన్నీ కూడా విపరీతంగా పుస్తకాలు చదవడంతోనో వచ్చే జ్ఞానం కాదు. ఓకే, పరాశర పద్ధతిలో స్వామి పరాశర మహర్షి ప్రతిపాదించిన వింశోత్తరి పద్ధతిలోనే కొన్ని వేల పాయింట్లు ఉంటాయి. కృష్ణమూర్తి పద్ధతి, కేపీ అంటాం కదా, కేపీ ఆస్ట్రాలజీ, దాంట్లో కొన్ని వేల పాయింట్లు ఉంటాయి. నాడీలో, భృగునందిలో కొన్ని కొన్ని వేల పాయింట్లు ఉంటాయి.
ఏ వ్యక్తి జాతకం చూసి అన్ని వేల పాయింట్లు గుర్తుపెట్టుకొని నువ్వు ప్రెడిక్ట్ చేయగలవు? ఓకే, ప్రతి సంవత్సరం పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నుంచి కొన్ని వేల మంది ఎంఏ ఆస్ట్రాలజీ కంప్లీట్ చేసి బయటకు వస్తున్నారు, అవునా కాదా? ఎంతమంది కరెక్ట్గా ప్రిడిక్ట్ చేయగలరు? దాంట్లో గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. మరి ఎంతమంది కరెక్ట్గా ప్రిడిక్ట్ చేయగలరు? ఈ విద్యలు ఎవరైతే బ్రహ్మ విద్యల్ని గురుముఖంగా నేర్చుకున్నారో వాళ్ళు ఒక ఫస్ట్ స్టెప్ వెళ్ళినట్టు. రెండో స్టెప్, మూడో స్టెప్ అంతా కూడా భగవంతునితో ఎవరికైతే బంధం ఉందో రెండో స్టెప్ ఎక్కినట్టు. మూడో స్టెప్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇది బ్రహ్మ విద్యలు మనకి అవపోసన కావాలి అంటే అమ్మవారి యొక్క భగవంతుని యొక్క ఉపాసన, అంటే మీ యొక్క ఇష్టదేవత యొక్క ఉపాసనా బలం చాలా ఎక్కువగా ఉండాలి. ఇక్కడ మేజర్ కీ రోల్ ప్లే చేసేది ఎప్పుడు కూడా ఉపాసనా బలమే. ఒక జ్యోతిష్కుడికి ఉండాల్సింది బుకిష్ నాలెడ్జ్ కన్నా, ఓకే, బుకిష్ నాలెడ్జ్ బేసిక్గా ఉండాల్సిందే కంపల్సరీ. బట్ ఎప్పుడైతే ఉపాసనా బలం ఉందో జాతకం చూసినప్పుడు ఏ పాయింట్ గుర్తు రావాలో ఆ తల్లి స్ఫురణకి ఇస్తుందన్నమాట. ఎట్లా అంటే మన అల్లు అర్జున్ సినిమాలో చెప్తాడు కదా, క్లాస్ రూమ్లో చెప్పినవాడు గొప్పోడు కాదు, ఎగ్జామ్లో చెప్పినవాడే టాపర్ అవుతాడని.
అవును.
ఓకే, అట్లాగే మనం నేర్చుకునేటప్పుడు 100 పాయింట్లు 1000 పాయింట్లు నేర్చుకుంటాం కరెక్టే, కానీ జాతకం చూసినప్పుడు ఆ పాయింట్ గుర్తు, ఆ స్ఫురణ ఇచ్చేది ఎవరు? ఆ తల్లి. ఎవరికైతే ఉపాసనా బలం ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ ప్రిడిక్షన్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది.
మరి ఇక్కడ నా డౌట్ ఏంటంటే సార్, మరి అంత ఉపాసన బలం ఉండి అమ్మవారి గురించి అన్నీ తెలిసిన వాళ్ళు మీకు ఇది అయిపోతుంది, మీరు అయిపోతారు అని అంటే, మరి అక్కడ అవుతుందో కాదో తెలియదు, కానీ అంత ఘంటాపదంగా అవును నేను చెప్పాను, వాళ్ళ గొప్ప కోసం చెప్తున్నారా లేకపోతే ఎదుటి వాళ్ళని భయపెట్టడానికి చెప్తున్నారా? వాళ్ళ విద్య మరి అది వేస్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు సిద్ధులు కనిపిస్తారు, మహర్షులు కనిపిస్తారు, లేకపోతే ఆ విద్య వాళ్ళకి సిద్ధించింది అనేది బయట ప్రకటితం చేయకూడదు అని అంటూ ఉంటారు కదా.
Yes yes
ఏదైతే విద్య ఉందో అది, అంటే ఇలాంటి విద్యలు ఏవైతే ఉంటాయో అవి ప్రకటితం చేయకూడదు అంటారు. మరి అలాంటప్పుడు మీ ఉపాసనా బలం కానీ మీకున్న ఆ శక్తి కానీ తగ్గిపోతుంది అంటారు కదా, మరి ఎందుకని చెప్తారంటారు అలాగా?
ఎగ్జాక్ట్లీ. అది వాళ్ళ నేమ్ అండ్ ఫేమ్, వాళ్ళ సొంత నేమ్ అండ్ ఫేమ్ కోసం చెప్తారు.
అంతే.
అంతేగాని ఇక్కడ ఎవరి పర్సనల్ విషయాలు కూడా మనం బహిర్గతం, ఎంత వాళ్ళు సెలబ్రిటీ అవనివ్వండి, ఏవైనా అవనివ్వండి, ఓకే, వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు మనం బహిర్గతం చేయకూడదు ఒకటి. ఓకే, ఎంతవరకు మనం బహిర్గతం చేయాలో అంతవరకు మాత్రమే బహిర్గతం చేయాలి. ఒక శాస్త్రాన్ని నమ్ముకున్నప్పుడు మనం మనకంటూ కొన్ని పరిధులు మనం పెట్టుకోవాలి. ఓకే, మన నేమ్ అండ్ ఫేమ్ కోసం మనం ఒక సెలబ్రిటీగా మనం ఎదగాలని చెప్పి ఎవరినో ఒక సెలబ్రిటీని లాక్కొచ్చి వాళ్ళ గురించి చెప్పడం కరెక్ట్ కాదు. ఒక శాస్త్రం అలా ఇక్కడ చెప్పబడలేదు.
ఒక అసలు అంటే సెలబ్రిటీలు కాబట్టి మనం వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం యాక్చువల్గా. ఓకే, మామూలు జ్యోతిష్యులు ఎవరైనా, జాతకుడు ఎవడైనా సరే వస్తే నా యొక్క పాలసీ ఎలా ఉంటుందంటే, అతను రాకుండా, ఓకే, అమ్మాయి కానీ అబ్బాయి కానీ జాతకుడు రాకుండా వేరే వాళ్ళు వచ్చి చూపిస్తుంటే వాళ్ళ యొక్క బంధం ఏంటో ఫస్ట్ కనుక్కుంటా నేను. ఓకే, కుటుంబ సభ్యులైతే మాత్రమే వాళ్ళకి చెప్తా. అది కూడా ఆ జాతకుని యొక్క పర్మిషన్ ఉందా లేదా అని అడుగుతా. అడిగిన తర్వాత మాత్రమే చెప్తా. ఓకే, శాస్త్రంలో మనకు చెప్పబడింది అది, ఇవన్నీ కూడా కొత్తగా నియమాలు ఏం కావు ఇవన్నీ. బట్ కాకపోతే ఏంటంటే ఇవాళ మారుతున్నాయి కొన్ని కొన్ని. ఓకే, ఆ కాలం ప్రకారం కొన్ని కొన్ని మారుతున్నాయి కాబట్టి సెలబ్రిటీల గురించి కొంతమంది చెప్తున్నారు, కాదనట్లా. నేను సెలబ్రిటీల గురించి చెప్పేటప్పుడు వాళ్ళ యొక్క పర్సనల్ విషయాల గురించి చెప్పడం కరెక్ట్ కాదు. ఓకే, వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు, పర్సనల్ జాతకాన్ని వాళ్ళ జీవితాల్లో తొంగి చూసి మనం బయట పెట్టడం కరెక్ట్ కాదు. ఓకే, అది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఏర్పడుద్ది. అది అవుద్దా అవ్వదా, నేను చెప్పింది అయిందా, అవన్నీ తర్వాత విషయాలు. ఓకే, శాస్త్రం గొప్పది అయితే, ఉపాసన చేసేవాడు కూడా గొప్పవాడైతే 100% జరగచ్చు. కానీ నీ యొక్క శక్తిని, ఎంతో శక్తిని అక్కడ కోల్పోతావు.
కోల్పోవడం.
ఓకే, అనవసరమైన విషయాలు మనం చర్చించుకోవడం తగదు, వాళ్ళ యొక్క పర్మిషన్ లేకుండా.
Thank you sir. So ఎలా అంటే అలా చెప్పాల్సిన విషయాలు చెప్పొచ్చు, కానీ అనవసరమైన విషయాలు
పర్సనల్ విషయాలు మనం పబ్లిక్ డొమైన్లో పెట్టడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. Right sir, thank you so much sir.
నమస్తే హరి ఓం శివ.